నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. శ్రీరామ భక్తుడు తాను నమ్మిన దైవం కోసం అంకిత భావంతో ఏదైనా సమర్పించే మహాశక్తిశాలి, హిందూ సమాజానికి ధైర్య సాహసాలనిచ్చే శ్రీ హనుమాన్ శోభాయాత్ర ప్రతి సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా హనుమాన్ జయంతి సందర్భంగా 22 మే 2025 గురువారం సాయంత్రం 4:30 విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర ఆధ్వర్యంలో జరగబోయే ఈ హనుమాన్ శోభాయాత్ర బజ్రంగ్ దళ్ బైక్ ర్యాలీ ప్రచారం కోసం బైక్ స్టిక్కర్ మరియు గోడ పోస్టర్ విడుదల చేసిన శ్రీ శైవక్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామీజీ, విహెచ్పి కేంద్రీయ ఉపాధ్యక్షులు మాజీ పార్లమెంట్ సభ్యులు గోకరాజు గంగరాజు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామభద్రకి
कौन करेगा, कौन करेगा?
हम करेंगे, हम करेंगे।
रक्षा कौन करेगा, कौन करेगा?
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి సందర్భంగా మే 22వ తేదీన బజరంగ్ దళ్ యొక్క ఆధ్వర్యంలో అద్భుతంగా బైక్ ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేలాదిగా ధార్మిక ధర్మ సేవా తత్పరులు, హనుమాన్ భక్తులందరూ కూడా పాల్గొని మన బిఆర్టీఎస్ రోడ్ నుంచి మే 22వ తారీఖు సాయంత్రం 4:30 ఈ శోభాయాత్ర ప్రారంభమై విజయవాడ పురవీధుల్లో ప్రయాణం చేస్తూ పాల ఫ్యాక్టరీ దగ్గర ఉన్న హనుమత్ పీఠంతో ముగింపు కార్యక్రమం జరుగుతుంది.
అంజని కుమారుడు, అతులిత బలరాముడు, పురాణ పురుషోత్తముడు, ఇతిహాసాలకి కేంద్ర బిందువు, భక్త పరాయణమైనటువంటి హనుమంతుడి యొక్క శోభాయాత్ర ఎలా అయితే హైందవ శంఖారామాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విశేషంగా ప్రజల హృదయాన్ని దోచుకుంటూ సమన్వయపరుస్తూ సంఘటితపరుస్తూ మనం చేసుకున్నామో, అదే చైతన్య స్ఫూర్తిని మనం కలగజేసుకుని ఈ హనుమాన్ శోభాయాత్రని మరింత విజయవంతంగా పూర్తి చేద్దామని చెప్పి ఆ యొక్క విశేషాలను పత్రికా మీడియా వారికి తెలియపరుస్తూ మా
శ్రీ శివస్వామి వారి పాద పద్నాలుగు నమస్కరిస్తూ చాలా సంతోషం. ప్రతి సంవత్సరం ఏ విధంగా బైక్ ర్యాలీ హనుమాన్ జయంతికి మనం చేసుకుంటున్నామో అదే విధంగా ఈ సంవత్సరం కూడా ప్రశాంతంగా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. మనం చూసాం హిందూ చైతన్య శిబిరంలో ఏ విధంగా తరలి వచ్చారో స్వచ్ఛందంగా, అదే విధంగా ఈ ర్యాలీలో కూడా యువకులంతా కూడా పాల్గొనాలి. ఎంచేతంటే హనుమంతులు అంటే మనందరికీ ధైర్యం ఇచ్చేవారు. హిందూ సమాజాన్ని ధైర్యంగా ఉంచే ఏకైక శక్తి హనుమాన్. వారిని మనం తలుచుకుంటూ మనం ముందుకు సాగాలి. రాబోయే రోజుల్లో మన ఐక్యతని చాటుతూ ఈ కార్యక్రమం జరగాలి, ప్రశాంతంగా జరగాలి. ఎప్పుడు కూడా ప్రశాంతతగానే మనం చేసుకుంటాం తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి కాదు. ఇతరులు కూడా అర్థం చేసుకోవాలి. ఇది సంవత్సరానికి ఒకసారి హనుమాన్ జయంతికి మాత్రమే ఇటువంటి కార్యక్రమం.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, చైర్పర్సన్ శ్రీ రంగాపురం రాఘవేంద్ర శనివారం జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా పట్టణ ప్రజలకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం గురించి తెలియజేయడం జరిగింది.
సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశుభ్రత గురించి నేను వేసిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగాన్ని అరికడదాం, అరికడదాం, అరికడదాం.
మనం ఇచ్చేటువంటి కుడి చేత్తో కుడి చేత్తో రెండు కూడా ఇచ్చి ఎక్కడ కూడా మనం నిజంగా ఇందాక చైర్మన్ చెప్పినట్టు అన్నం మిగిలితే కాదు రాష్ట్రం మనకంటే అవగాహన కానీ అవగాహన లేని చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా మోటివేట్ చేస్తూ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రప్రదేశ్లో వచ్చిన స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యి చేయాలని కోరుతూ మీ అందరూ కూడా మనందరూ అవగాహన చేస్తూ ప్రతి ఒక్కరితో కూడా స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్రలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతూ ప్రత్యేకంగా ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకోండి.
విజయవాడ నగరంలో ప్రముఖ సినీ హీరోయిన్ కీర్తి సురేష్ సందడి చేశారు. వస్త్రరంగంలో విశేష ప్రాచుర్యం పొందిన ఆర్ఎస్ బ్రదర్స్ విజయవాడలో రెండవ షోరూం ఏర్పాటు చేసింది. బిసెంట్ రోడ్డు క్రాస్ వద్ద ఏర్పాటైన ఈ అధునాతన షోరూం ని ప్రముఖ సినీ హీరోయిన్ కీర్తి సురేష్ లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం ఆమె షోరూం అంతా కూడా కలియ తిరిగి వైవిధ్యభరితమైన వస్త్ర శ్రేణిని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ఆర్ఎస్ బ్రదర్స్ 14వ షోరూం విజయవాడలో రెండవ షోరూం ని ప్రారంభించుకోవడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. రానున్న వివాహాది శుభకార్యాలకి అవసరమైన అన్ని రకాల పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వైవిధ్యభరితమైన వస్త్రాలు ఉన్నాయని విజయవాడ పరిసర ప్రాంత ప్రజలంతా ఈ షోరూం ని సందర్శించి వస్త్రాలను కొనుగోలు చేయాలని ఆమె సూచించారు.
అందరికీ నమస్కారం అండి. Hello, hi, good morning. అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనం ఆర్ఎస్ బ్రదర్స్ లో ఉన్నాం. వాళ్ళ సెకండ్ షోరూమ్ ఇన్ విజయవాడ ఇది, and their 14th showroom including Andhra and Telangana. And the owners are Raju garu, Venkatesh garu and Prasad garu. So big thanks to them and all of them. Thank you for having me here. And ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది and I'm sure you'll get a lot of collection here. And this is one of my favorite sarees that I've owned till date. వాళ్ళదే. It's beautiful and so it's a one-stop shop. తప్పకుండా వచ్చేయండి and you can come and shop with your entire family. And store గురించి డీటెయిల్స్ ఏదైనా మీరు చెప్తారా?
కీర్తి గారు, మీరు ఈ షోకి బ్రాండ్ అంబాసిడర్ గా ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
సైజ్. బ్రాండ్ అంబాసిడర్ కాదు, నేను స్టోర్ లాంచ్ కోసం వచ్చాను. I'm feeling very very happy. Thank
So మీరు ఎలాంటి కలెక్షన్స్ ఇష్టపడుతూ ఉంటారు శారీస్?
I like soft silks and Banarasi, small borders. I Like sometimes
అందరూ తప్పకుండా షోరూమ్ కు విజిట్ చేసి హ్యాపీగా షాపింగ్ చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
Sir, ఎలాంటి కలెక్షన్స్ అంటే వెడ్డింగ్ ఇప్పుడు కొంతమంది ఇంట్రెస్టింగ్ చూపిస్తారు కదా, మాకు ఇలాంటి శారీ కావాలి అనేది. సో అవన్నీ మీరు
Definitely. సో బేసికల్లీ ఎలా ఉంటుంది అంటే కలర్ కాంబినేషన్ మీద చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ ఉన్నాయి. సో ఎన్ని రకాల కలర్ కాంబినేషన్స్ అయితే చేయాలో అన్ని రకాల వెరైటీస్ ఆఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అలాగే ఇప్పుడు చాలా మందికి అబ్బాయి అమ్మాయి కాంబినేషన్స్ సేమ్ టోన్ లో వేసుకోవాలి, సేమ్ కలర్ లో డెకర్ కి మ్యాచ్ కావాలి అని చెప్పి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది. సో అలాంటివి ఎస్పెషల్లీ వెడ్డింగ్ సీజన్ కి చాలా చాలా క్యూరేట్ చేసి మ్యానుఫ్యాక్చరింగ్ చేపించి లాంచ్ చేసాము. సో ఖచ్చితంగా ఇలాంటి కలెక్షన్ మాకు తెలిసి విజయవాడలో ఎక్కడ చుట్టుపక్కల.
coordinate చేస్తాను,
Yes, combination so అలాంటి twinning very perfect.
ట్విన్నింగ్ చేస్తారు.
She's recently married కాబట్టి తనకు చాలా ఐడియా ఉంది.
ఇవాళ విజయవాడ నగరంలో ఆర్ఎస్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో రెండో షోరూమ్, చాలా చక్కటి షోరూమ్ ఏర్పాటు చేశారు. ఇవాళ విజయవాడ నగరంలో వ్యాపారం అంటేనే బీసెంట్ రోడ్డు. అటువంటి బీసెంట్ రోడ్లో ఏలూరు రోడ్డు సెంట్రల్ నియోజకవర్గంలో గౌరవ ఎమ్మెల్యే బోండా ఉమా గారి ఆధ్వర్యంలో ప్రారంభోత్సవం చేసుకుంటాం. చాలా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ఇవాళ వ్యాపారస్తులు బాగుండాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు. వ్యాపారస్తులకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది. ఎటువంటి ఇబ్బందులు రాకుండా చక్కగా వ్యాపారం చేస్తే రాష్ట్ర భవిష్యత్తు కూడా బాగుంటుంది. రాష్ట్రం ఏదైనా కూడా వ్యాపారస్తుల
చాలా సంతోషం. ఈరోజు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో విజయవాడకి గుండెకాయ లాంటి బీసెంట్ రోడ్డు సెంటర్లో ఈరోజు ఆర్ఎస్ బ్రదర్స్ మరొక షోరూమ్ ని ఏర్పాటు చేశారు. దీనికి యాజమాన్యమైనటువంటి రాజు గారికి, ప్రసాద్ గారికి, వెంకటేష్ గారికి, వాళ్ళ పార్ట్నర్స్ అందరికి కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ఇలాంటి మెగా మాల్స్ రావటం వల్ల దీంట్లో అన్ని రేంజ్లు 1000 రూపాయలు.
ఈరోజు విజయవాడ నగరంలో నగరం నడిబొడ్డున మరి గవర్నర్పేట ఏలూరు రోడ్డు బీసెంట్ రోడ్ ప్రాంతంలో ఆర్ఎస్ బ్రదర్స్ మరి రాష్ట్రంలోనే ఒక మంచి బ్రాండ్ ఉన్నటువంటి ఇది షోరూము. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఆర్ఎస్ బ్రదర్స్ అంటే ఒక నమ్మకము. ఆర్ఎస్ బ్రదర్స్ లో మంచి పట్టు చీరలు కానీ మంచి డ్రెస్సులు కానీ ఆర్ఎస్ బ్రదర్లో కొనుగోలు చేస్తే అవి చాలా కాలం పాటు మన్నికగా.
అలసిన శరీరాలు హాయిగా నిద్రించుటకు చక్కని పరిష్కారం అందించే ప్రముఖ పెప్స్ ఇండస్ట్రీస్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతం వినియోగదారుల కోసం అత్యాధునిక శ్రేణి విలాసవంతమైన 4 రకాల పరుపుల్ని నేడు పెప్స్ ఇండస్ట్రీస్ సహా వ్యవస్థాపకులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ జి శంకర్రావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా శంకర్రావు, AP Telangana RM Rajender మాట్లాడారు. మా కొత్త పరుపులు పెప్స్ సంస్థ నాణ్యత మరియు సరసమైన ధరలకి కట్టుబడి ప్రవేశపెట్టమని చెప్పారు. కార్యక్రమంలో పెప్స్ మేనేజర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Co-partners. My name is G. Shankar Ram, Managing Director of Peps Industries. We are here today in Vijayawada to have a great dealer meet. It's been a dealer meet after a very long time. We have got a joint venture partner, is Restonic from America. They are the fourth largest joint venture, I mean, they're the fourth largest in the USA. We are mainly into the spring mattress category. We also make high quality rubberized coil mattresses and foam mattresses. Our rubberized coil mattresses have got patent in them. We are very well known for our spring mattress and have been in the coastal belt for many years now. We are a 20-year-old company and we have a great team. We have now come here to introduce 4 new products in the affordable luxury category and also in the luxury category. We think sleep is something very important for all of us. And dear friends and dear Telugu people, I must tell you, spring mattress is something very, very exciting. These mattresses are properly designed, and we are here to make sure it's in the affordable luxury part. And we are
Peps, India's top-selling mattress company, very happily announced today the launch of 4 mattresses in the affordable and the premium segment. So as you know, there are two categories in the spring mattress. One is the Bonnell and the next is the pocketed. And we also have a tie-up with American brand called Restonic. They are fourth largest in the world. And as you know, the product are much more affordable. We have actually redefined the affordability as a part of our marketing penetration strategy. We wanted to cater much more people, much more population, so that the price is reduced. At the same time, with our quality, the quality is improved, so the warranty is increased from say 5 years to 7 years, and from 7 years to 10 years. Okay, so that the value addition is much better in these four products, whatever we are introduced today. And I'm sure for the dealer community and the distributor community, this will add lot of value. Also, this will add lot of value to the customer. At the same time, we made it much more affordable with our continuous research and development and innovation at the Coimbatore plant. Thank you. Rajesh, Vice President, Operations.
నా పేరు రాజేంద్ర అండి. నేను ఆంధ్ర, తెలంగాణ చూసుకుంటున్నాను యాజ్ ఏ ఆర్ఎం. పెప్స్ కంపెనీ వచ్చేసరికి మెయిన్లీ స్ప్రింగ్ కాన్సెప్ట్ మీద ఉంటుంది. బట్ రీసెంట్గా మార్కెట్లో ఏమైందంటే స్ప్రింగ్ వాడకూడదు, స్ప్రింగ్ వాడితే నడువు నొప్పులు, ఇవన్నీ ఫోకస్ ఎక్కువ ఉంది. కానీ బట్ స్ప్రింగ్ మ్యాట్.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం వేలాద్రిలో ఆగిపోయిన హిమాద్రి ప్లాంట్ ని వెంటనే పునఃప్రారంభించాలని వైఎస్ఆర్సీపీ జగ్గయ్యపేట నియోజకవర్గ ఇన్ఛార్జి తన్నీరు నాగేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కోల్ విద్యుత్ రేటు పెరగడం వలన చిన్న చిన్న పరిశ్రమలు లాకౌట్ అయ్యే ప్రమాదం ఉందని, ఆగిపోయిన కార్మికులకి వెంటనే విధుల్లోకి తీసుకోవాలని సందర్భంగా కోరారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి చల్లా వైకుంఠరావు, నియోజకవర్గ బీసీసీఎల్ విభాగాధ్యక్షులు జవాజీ నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటీవల కాలంలో మరి ఇందులో పనిచేస్తున్నటువంటి ఎన్ఎంఆర్లను కూడా సుమారుగా 100 మందిని మరి ఆపడం జరిగింది. ఈ 9 నెలలు అయితే పని లేకుండానే, ప్లాంట్ నడవకుండానే జీతాలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఒక 2 నెలలుగా అంటే జనవరి వరకు ఇచ్చారు జీతాలు. ఫిబ్రవరి నుంచి జీతాలు ఇవ్వటం ఆపటం జరిగింది. మరి ఈ హేమాద్రి సిమెంట్స్ని ఎస్ఆర్ఎం గ్రూప్ చెన్నై సంస్థ, ఒక ప్రముఖ సంస్థ, విద్యా సంస్థల విద్యా రంగంలో అనేక విద్యా సంస్థలు స్థాపించి దేశంలోనే ప్రపంచంలోనే ఒక పేరెన్నికగల సంస్థ ఈ హేమాద్రిని తీసుకున్నప్పుడు ఈ ప్రాంతం వాళ్ళందరూ కూడా ఒక మంచి సంస్థ చేతిలో ఈ ప్లాంట్ పడింది, హేమాద్రికి ఇక తిరుగుండదు, హేమాద్రి ఎల్లకాలం కూడా ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉపాధి అవకాశాలు ఇంకా మెరుగుపడతాయి, హేమాద్రి ప్లాంట్తో పాటు ఎస్ఆర్ఎం వాళ్ళు ఇంకా కొన్ని విద్యా సంస్థలు కానీ ఇంకా కొన్ని ఇండస్ట్రీస్ కానీ పెడతారని చెప్పి అనుకోవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో వారు డిస్పాచెస్ ఆపేసి ప్లాంట్ క్లోజ్ చేసినప్పుడు
ఏలూరు జిల్లా లింగపాలెం మండలం లింగాయపాలెంలో గ్రామ పంచాయతీలో మన్నా చర్చి వారి ఆధ్వర్యంలో సంఘ కాపరి పాస్టర్ కమలాకర్ అధ్యక్షతన ప్రముఖ క్రైస్తవ ఆరాధన టీవీ ఛానల్ వారు గత దశాబ్ద కాలంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వినూత్న సువార్త సమైక్య ర్యాలీ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లింగపాలెం మన్నా చర్చి సంఘ కాపరి పాస్టర్ కమలాకర్ మరియు సంఘ విశ్వాసకులు పాల్గొన్నారు.
యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు, లోకమంతా తెలుసుకుంటారు. రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు, రవి కోటి తేజుడు, రమ్యమైన దేవుడు రారాజుగా వచ్చుచున్నాడు.
Run for, run for, run for. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. Run for, run for, run for, run for, run for, run for. పరిగెడదాం, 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 Run for, run for, run for, run for, run for, run for. పరిగెడదాం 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 పరిగెడదాం. నీ తప్పింకెవ్వరు లేరని నీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం కేంద్రం సొసైటీలో నిర్వహించిన రైతు సాధికార సంస్థ ఆంధ్రప్రదేశ్ వారు నిర్వహించిన PDMS విత్తన నవధాన్యాలు పంపిణీ కార్యక్రమం స్థానిక ఎమ్మెల్యే చిర్రి బాలరాజు చేతుల మీదుగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి ఏలూరు జిల్లా జనసేన కార్యదర్శి గడ్డం ములుగు రవి, బీజేపీ జిల్లా నాయకులు చట్రాయి ప్రసాద్, మండల president Pasupuleti Ramu, Satyanarayana Raju, TDP president Sunkavalli Sai తదితరులు పాల్గొన్నారు.
ఈ నవధాన్యాలు అనేది సూక్ష్మ స్థూల పోషకాలు నేలకు ఇవ్వడానికి అనేది ఎక్కువ ఉపయోగపడతాయండి. ఎరువులు ఏదైతే అధిక మోతాదులో వేసామో దానికంటే ఎక్కువ యూస్ఫుల్ ఈ నవధాన్యాలు. 30 రకాల నవధాన్యాలు ఉంటాయి.
కింద డబ్బులు జాగ్రత్త. శ్రీకృష్ణ గారు, విజయ గారు, ఇద్దరు పట్టుకో. గారు, రామలక్ష్మి గారు, మీరు కూడా రండి. ఏరి ఏమండి, మీరు ఇటు రండి, డిపార్ట్మెంట్ కదా, రండి పట్టుకోండి. రండి, మీరు కూడా పట్టుకోండి. రండి, మీరు కూడా రండి, ఇటు రండి. ఆయన మీరు ఆటో. ఓకే.
తీసుకొచ్చినందుకు ప్రకృతి వ్యవసాయం స్టాఫ్స్ కి అలాగే అధికారులకి అందరికీ కూడా మరి RASS బృందానికి ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇంకా ఉత్సాహంతో మన మండలాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం మద్ది ఆంజనేయ స్వామిని దర్శించుకున్న పోలవరం మాజీ AMC chairman Parepalli Ramarao దంపతులు స్వామివారికి 71,000 విలువ చేసే బంగారం అందజేశారు. దాతకు ఆలయ పండితులు ప్రత్యేక పూజల్ని నిర్వహించి వేదాశీర్వచనం అందజేశారు.
దాసోహం దాసోహం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.